హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో ఇంకొక వీడియో అయితే రిలీజ్ చేస్తున్నానండి. ఇది ఫుల్ అబౌట్ నైట్ వేర్స్ గురించి అండి. సో నేనైతే రీసెంట్గా నైట్ వేర్స్ అయితే కొన్ని పర్చేస్ చేశాను అనమాట. నేను నార్మల్గా అయితే మనము కరోనాకు ముందు అయితే ఆఫీస్కి వెళ్తాం కాబట్టి తక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. ఇంకా కరోనా టైం నుంచి ఎక్కువ మనకి నైట్ వేర్సే కదండి ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నాము. సో మనం ఎప్పుడో అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు మాత్రమే మనం కొంచెం గెట్ టు రెడీ అవుతూ ఉంటాము. సో కాబట్టి నేనైతే నైట్ వేర్స్ నార్మల్గా ఎక్కువగానే పర్చేస్ చేస్తూ ఉంటాను. కానీ ఎప్పుడు పర్చేస్ చేసినా కూడా నేను కొంచెం నైట్ వేర్స్ మీద ఎక్కువ కాస్ట్ పెడుతున్నాను అన్నట్టు నాకు అనిపించేది అనమాట. సో బిఫోర్ కరోనా కానీ కరోనా టైంలో కానీ నేను ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకునేదాన్ని అనమాట. సో ఎందుకంటే అదొక ఫీల్ ఉండిపోయింది. సో కాస్ట్ మనం కాస్ట్ పెట్టేదాన్ని బట్టి క్వాలిటీ మనకు వస్తాయి అన్నట్టుగా నేను ఫీల్ అయ్యాను. కానీ ఆఫ్టర్ that నేను థింక్ చేసింది ఏమంటే, ఇంత నైట్ వేర్స్ పైన మనం ఇంత పెట్టాల్సినంత అవసరం లేదు. మన కంఫర్ట్ చూసుకొని మనకు నచ్చిన క్వాలిటీ ఉంటే మనం లో బడ్జెట్లో కూడా పర్చేస్ చేయొచ్చు. ఎందుకంటే లో బడ్జెట్లో కూడా మంచి క్వాలిటీతో అయితే నైట్ వేర్స్ అయితే దొరుకుతాయండి. సో నేనైతే ఈసారి అదే థాట్లో నేనైతే పర్చేస్ చేద్దామని చాలా చోట్ల ట్రై చేశాను. సో డైరెక్ట్ షాపింగే, సో ఆన్లైన్ అయితే నేను చేయదలుచుకోలేదు, డైరెక్ట్ షాపింగ్ అయితే చేశాను అనమాట. సో డైరెక్ట్ షాపింగ్లో వచ్చి నేనైతే త్రీ కైండ్ ఆఫ్ కలర్స్లో అయితే మీరు చూస్తున్నటువంటి ఈ మోడల్లోనే సేమ్ మోడల్లోనే నేను త్రీ కైండ్ ఆఫ్ కలర్స్లో అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది ఎస్పెషల్లీ ఇవైతే నేను చాలా రోజుల నుంచి ఈసారి ఇలా నైట్ వేర్స్ తీసుకోవాలని అయితే ఎక్స్పెక్ట్ థింక్ చేశాను అనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా నాకైతే ఇవి దొరికాయి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు దొరుకుతాయని కూడా. నేను ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా చాలా చోట్ల షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా నేనైతే ట్రై చేశాను ఇలాంటివి దొరుకుతాయేమో అనేసి. కానీ ఎక్కడ కూడా ఇలాంటివి అయితే దొరకలేదు, వేరే విధంగానే దొరికాయి అనమాట, వేరే మోడల్స్. ఇవైతే అన్ఎక్స్పెక్టెడ్గా వేరే దానికని వెళ్తే ఇవి ఆటోమేటిక్గా కనిపించాయి అనమాట. సో కనిపించాక మనం వదులుతామా, ఒక్కటి తీసుకుందామని పోయి నేనైతే త్రీ తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ దొరుకుతాయో దొరకవో, వాళ్ళు అక్కడే ఉంటారో ఉండరో, చేంజ్ చేస్తారో ప్లేసు. అందులోనూ ఇది చాలా రీజనబుల్ రేట్స్లో అమ్ముతూ ఉన్నారు. ఒక చిన్న అబ్బా అబ్బాయి అయితే పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు అనమాట. ఇవి అన్ని సైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. సో నేనైతే నాకు సైజ్ సూటబుల్ అయ్యి తీసుకున్నాను. That main ఇవి హాఫ్ హ్యాండ్స్తో ఉన్నాయన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. హాఫ్ హ్యాండ్స్ పైపింగ్ ఉంది. సో ఇలాంటి models three by fourth hands కూడా ఉన్నాయి ఇప్పుడు ఆన్లైన్లో నేను చూసినంత వరకు అయితే. బట్ నేను three by fourth hands dresses అన్నీ వేసి వేసి బోర్ కొట్టేసింది. సో అట్లీస్ట్ నైట్ వేర్స్ అన్న హాఫ్ హ్యాండ్స్ చూద్దామనేసి చూసాను, దొరికాయి. సో చాలా బాగా నచ్చింది. ఇంక ప్యాంట్ కూడా స్ట్రెచబుల్గానే ఉంది, చాలా ఈజీగా ఉంటుందండి. చాలా light weight night dress night dresses అనమాట. అసలు వెయిట్ అనేది ఉండదు, మనం చాలా హ్యాపీగా వేసుకో. వేసవిలో మాత్రం చాలా సూపర్గా సూట్ అవుతుంది అనమాట మనకి. సో అసలు మనం మడతేసామంటే మన చేతిలోనే ఇమిడిపోతాయి, అంత లైట్ వెయిటెడ్ ఉన్నాయన్నమాట. సో వీటికైతే వన్ సైడ్ జోబీ అయితే ఇచ్చారు ఫ్యాన్స్కి అయితే కనుక మీరు చూస్తే కనుక.
సో ఇంకొక సైడ్ అయితే ఇవ్వలేదండి, ఓన్లీ వన్ సైడ్ జోబీ ఇచ్చారు. సో మొత్తం చూస్తే ఇలా ఉందన్నమాట. ఫ్యాంట్స్ అయితే సేమ్ ప్యాంటు టాప్ రెండు కూడా ఒకే కలర్లో ఒకే డిజైన్స్తో వచ్చినాయి. కాకపోతే టాప్కి పైపింగ్ పెట్టారు, సో బటన్స్ వైజ్ ఉంటుంది. సో ఇదే డిఫరెన్స్ అనమాట. సో ఆ బటన్స్ ఆ పైపింగే కొంచెం లుక్ ఇస్తుంది నైట్ డ్రెస్సెస్కి. అందులో ఫ్రంట్ డిజైన్ చూసారంటే కనుక ఫ్రంట్ డిజైన్ కొంచెం వెరైటీగా ఇచ్చారు కదండి. సో అది కూడా చాలా బాగా నప్పుతుంది అనమాట మనకందరికీ. సో చూడగానే కొంచెం అట్రాక్టివ్గా స్టైలిష్గా కూడా ఉంటాయి ఈ నైట్ డ్రెస్సెస్. ఇప్పుడున్న ఇప్పుడు చూస్తున్న ట్రెండింగ్లో అయితే కూడా చాలామంది కూడా ప్రిఫర్ చేస్తున్నారు నేను చూసినంత వరకు. సో ఇంకొక కలర్ అయితే నేను ఈ కలర్ తీసుకున్నానండి. ఈ కలర్ అయితే చాలా రేర్గా దొరికే కలర్ ఇది, లైట్ బ్లూ కలర్ అనమాట. సో ఈ కలర్కి పింక్ పైపింగ్లో ఇచ్చారు, సేమ్ డిజైన్ ఇచ్చారు. ఫ్రంట్ హాఫ్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి, హాఫ్ హ్యాండ్సే ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది కూడా చాలా సూపర్గా అనిపించింది నాకు. ఇలాంటివైతే ఈ ఇలాంటి కలర్లో రే రేర్ డ్రెస్ రేర్గా అయితే దొరుకుతాయి అనమాట. డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏది కూడా మనకి దొరికినా కూడా మనకి డిజైన్స్ నచ్చాలి. సో ఇది కూడా ఇది ఒక్కటే ఉండింది ఈ కలర్లో. మిగతా కలర్స్లో అయితే చాలా ఉన్నాయి కానీ ఈ కలర్లో అయితే నాకు ఇది ఒక్కటే దొరికింది. చూసారా, పింక్ పైపింగ్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉందన్నమాట ఈ నైట్ డ్రెస్కి. ఇది కూడా సేమ్ బటన్స్ బటన్స్ ఫ్రంట్ అయితే బటన్సే ఉందన్నమాట, జిప్స్ కానీ అలాంటివి ఏమీ లేదు. ఇంక ప్యాంట్ కూడా సేమ్ స్ట్రెచబుల్ ఉంది, వన్ సైడే జోబీ ఇచ్చారు. ఇంక రిమైనింగ్ మొత్తం అంతా సేమ్ డిజైన్సే, టాప్ బాటమ్ అంతా కూడా సేమ్ డిజైన్సే వచ్చింది. మనం ఫోల్డ్ చేస్తే కూడా ఇది కూడా అంతే లైట్ వెయిటే ఉంది, ఏం అంత హెవీ వెయిట్ ఏం లేదండి. ఇది కూడా జస్ట్ రీజనబుల్ ప్రైజెస్లోనే మనకు దొరికింది. ఇంకొకటి చూస్తే కనుక మనకి ఈ కలర్లో నేనైతే చూసుకున్నానండి. ఈ కలర్లో ఫస్ట్ తీసుకుంటానే నేను ఈ కలర్ బాగా నచ్చి తీసుకున్నాను, ఎందుకంటే మనకు మాప్కి బాగా పని యూజ్ అవుతుంది. అందులోనూ మరీ సేమ్ కలర్ కంటే అక్కడక్కడ వైట్ ఉంది కాబట్టి మనకు లుక్ అయితే బాగా వస్తుంది అనమాట. సో చూసారా, ఇది కూడా బాగా మడతేసాయంటే చేతిలో సరిపోతుంది చూడండి, అంత లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకా టాప్ కూడా సేమ్, ఇది కూడా పైపింగ్ అంతా వైట్ ఇచ్చారు, ఫ్రంట్ సేమ్ డిజైన్ ఉంది, క్వాలిటీ కూడా సేమ్ క్వాలిటీనే ఉంది. మిగతావి ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయన్నమాట, ఏం డిఫరెన్స్ అయితే లేదు. ఓన్లీ కలర్స్ చేంజ్ అయ్యి క్వాలిటీ సేమ్, రీజనబుల్ ప్రైస్ అయితే నాకు అనిపించింది. సో నేను అందుకనేసి ఈ ఈ త్రీ నైట్ వేర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఒకటి తీసుకుందాం అనుకున్నాను ఫస్ట్ నేను, బట్ నాకు నెక్స్ట్ టైం దొరుకుతాడో దొరకడో, అంత రీజనబుల్ రేట్స్లో ఇంత క్వాలిటీతో మనకు దొరకాలి కదా. సో నా నాకైతే తీసే త్రీ వరకు తీసేసుకున్నాను. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది వీళ్ళే ఆన్లైన్లో కూడా సేల్ చేస్తారేమో అనేసి, ఎందుకంటే మనం ఆన్లైన్లో కూడా తీసుకుంటే కూడా ఇంతే క్వాలిటీ రావచ్చని నేను అనుకుంటున్నాను. నేనైతే పర్చేస్ చేయలేదు, ఎందుకంటే ఇంత క్వాలిటీవి ఆన్లైన్లో వస్తున్నాయంటే వీళ్ళ ద్వారానే కూడా ఆన్లైన్లో కూడా రావచ్చు. ఇలాంటి స్ట్రీట్ వెండర్స్ కూడా చేస్తూ ఉంటారు కదా ఆన్లైన్ సేల్స్.
సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో చూసారు కదా, మనం మడతలు వేస్తే కూడా చాలా లైట్ వెయిట్, మనకి ఎక్కువ స్పేస్ కూడా ఆక్యుపై చేయదు. ఎప్పుడైనా ట్రావెలింగ్స్కి యూజ్ చేయాలంటే కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి. సో ఇవే కాకుండా ఇంతకుముందు వేరే స్ట్రీట్ షాపింగ్ చేసినప్పుడు నేను వేరే నైట్ డ్రెస్సెస్ కూడా పర్చేస్ చేశాను. చూసారా, ఇవి కొంచెం వెయిట్ ఉంటాయి అన్నమాట. సో ఇవి కొంచెం ఫ్యాన్స్ లాగా అనిపిస్తే మరీ నైట్ టైమ్స్ కాకుండా మనం డే టైం కూడా వేసుకోవచ్చు, మనం అవుట్ సైడ్ వెళ్తే కూడా యూజ్ అవుతుంది అనమాట. కానీ అది కొంచెం స్పేస్ ఆక్యుపై చేస్తుంది ట్రావెలింగ్ టైంలో. బట్ ఇవి మాత్రం లిటిల్ స్పేస్ ఆక్యుపై చేస్తారు. ఇదైతే చా కొంచెం ఈ కలర్లో తీసుకున్నాను, కింద కొంచెం పట్టీలాగా పట్టేలాగా తీసుకున్నాను, మరీ ఫ్రీ కాకుండా. సో ఎప్పుడైనా వాటర్లో కానీ అలాంటి చోట కొంచెం యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా. సో ఇదే అన్నమాట నేను తీసుకున్న నైట్ డ్రెస్సెస్. కింద చూసారంటే కనుక ఇలాంటివి నా దగ్గర లేవు ఇంతకు ముందుగా కూడా. సో అందుకనేసి నేను ఈసారి ఈ కైండ్ ఆఫ్ ప్యాంట్ అయితే ప్రిఫర్ చేశాను, నైట్ ప్యాంట్ లాగానే డే టైం కూడా మనం వేసుకోవచ్చు, తెలుసు కదా మనం ఎలా యూజ్ చేస్తామో. సో నేను అందుకనేసి ప్రిఫర్ చేశాను. ఇంకా టూ త్రీ టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను, కానీ ఇది చాలా సిల్కీగా ఉంది ఈ టీ షర్టు. అందులో నేను కరెక్ట్ సైజ్ తీసుకోవడం వల్ల ఇది ఏమవుతుందంటే బాడీకి అట్లే అటాచ్ అయిపోతుంది. సో నాకైతే వేసుకుంటే అంతగా నచ్చడం లేదు. సో ఇలాంటివి తీసుకుంటే కొంచెం మనం ఓవర్ ఓవర్ సైజు తీసుకోవడం బెటర్ అనిపించింది. ఇలాంటి క్లాత్తో తీసుకుంటే మాత్రం, నేను ఈ క్లాత్తో తీసుకొని సేమ్ సైజ్ తీసుకొని చాలా పొరపాటు చేశాను అనిపించింది. కాస్ట్ అయితే నాకు త్రీ ఫిఫ్టీ పైనే ఫోర్ హండ్రెడ్ వరకు పడింది ఈచ్. ఇంకా ఇది వచ్చితే కనుక ఇది పర్లేదు, ఇది నేను ఓవర్ సైజే తీసుకున్నాను, అందులోనూ సిల్క్ కాదు కాటనే. సో హాఫ్ హ్యాండ్స్ వచ్చింది, పర్లేదు ఇదైతే వేసుకోవచ్చు, ఇదేం అంత అటాచ్ అయ్యేలాగా లేదు, బాగుంది, పీస్ఫుల్గా ఉంది. బొమ్మ చూసారా చాలా బాగుంది కదా. కానీ ఇంకోటి సిల్క్ రెండు తీసుకున్నాను నేను, నాకు రెండు కూడా వేసుకుంటే అసలు నచ్చడం లేదు. బట్ ఇంకా తీసేసుకున్నాను, రిటర్న్ చేయలేం కాబట్టి పెట్టుకో ఉన్నాను అనమాట. నేను ఆ రెండింటికి పెట్టిన మనీ అయితే వేస్ట్ అయింది. కానీ ఈ మిగతావి ఏవైతే తీసుకున్నానో ఇవన్నీ కూడా పర్లేదు. ఈ త్రీ నైట్ వేర్స్ అయితే ఏవైతే తీసుకున్నానో అవి నాకు three hundred to three fifty లోపలే పడ్డాయండి. సో చాలా రీజనబుల్, క్వాలిటీ కూడా ఉంది, మనం ఏం అంత బార్గెన్ చేస్తూ కూడా తగ్గిస్తారు. So three hundred to three fifty లోపలే వస్తాయన్నమాట. రిమైనింగ్ ఏదైతే కొన్నాను నేను అవైతే కనుక టాపే ఒక నాకు త్రీ ఫిఫ్టీ, ఒక్క టాప్ ఒక త్రీ ఫిఫ్టీ పడింది, pant separate. Thank you so much guys.